హాయ్ అండి, welcome back to our channel chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ అయితే టూ డేస్ నుంచి అయితే రావట్లేదు. నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. ఇక నుంచి అయితే కంటిన్యూగా అయితే వస్తాయి. ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, డీమార్ట్కి అయితే వచ్చాము. అక్కడ మేము పిల్లలకి స్కూల్కి సంబంధించిన ఐటమ్స్ ఏం కొన్నాము ఏంటి అనేది ఫుల్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కూడా వచ్చేసేయండి, చూసేద్దాం. డీమార్ట్కి అయితే వచ్చేసాము. పిల్లలకు కావాల్సిన school items అయితే తీసుకున్నాము. ఇంకా బయటకైతే అయితే వచ్చేస్తున్నాము. బయటకు వచ్చేటప్పుడు డీమార్ట్ బయట అయితే ఐస్ క్రీమ్ బండి ఉంటుందండి. ఐస్ క్రీమ్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా ఐస్ క్రీమ్ తినకుండా అయితే బయటకైతే అయితే రాము. మీరు కూడా ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఐస్ క్రీమ్ మాత్రం టేస్ట్ చేయండి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. డీమార్ట్ నుంచి అయితే ఇంటికైతే వచ్చేసాము. పిల్లలకు కావాల్సిన school items అయితే తీసుకున్నాము. ఇంకా ఏం ఐటమ్స్ తీసుకున్నాము ఏంటి అనేది ఒక్కొక్కటిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చూసేయండి. పిల్లలకైతే రెండు లంచ్ బాక్సులు అయితే తీసుకున్నాము. ఇంకా లాస్ట్ ఇయర్ తీసుకున్నామండి, అవి కూడా ఉన్నాయి. కానీ ఇంకా పిల్లలు కావాలని అయితే మా గొడవ చేస్తున్నారని అయితే లంచ్ బాక్సులు తీసుకున్నాము. ఇవైతే మా బ్లెస్సీ పాపకి అయితే నచ్చలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే హాట్ బాక్స్లా ఉంది, మనం అన్నం పెట్టినప్పుడు వేడిగా ఉంటుంది, వాళ్ళు తినే టైంకి అనేసి అయితే తీసుకున్నారు. బ్లెస్సీ పాపకి అయితే సైజు పెద్దగా ఉందనేసి అయితే నచ్చలేదు. ఇంకా టూ వాటర్ బాటిల్స్ అయితే తీసుకున్నాము. ఈసారి మోడల్ అయితే ఈ మోడల్ తీసుకున్నాము. ఇక్కడ ఇచ్చిన బటన్ అయితే ప్రెస్ చేయంగానే మనకి క్యాప్ అనేది అయితే ఓపెన్ అవుతుంది. మళ్ళీ అదే బటన్ మనం ప్రెస్ చేస్తే క్యాప్ అనేది క్లోజ్ అవుతుందండి. మనకి స్ట్రాంగ్గా కూడా వాటర్ బాటిల్ ఉంది. లోపల స్ట్రా ఇచ్చారు, పిల్లలు తాగడానికి చాలా బాగుంటుందని అయితే స్ట్రా ఇచ్చారు. వాటర్ బాటిల్ కూడా చాలా బాగుంది. అయితే టూ కలర్స్ అయితే తీసుకున్నాము. ఒక్కొక్క ఒక్కొక్క దాని కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ అండి. రెండు బాటిల్స్ అయితే తీసుకున్నాము. ఇంకా రెండు జామెంట్రీ బాక్సులు అయితే తీసుకున్నాము. టూ కలర్స్ అయితే తీసుకున్నాము. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళైతే తీసుకున్నారు. కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అయితే పడిందండి. ఎవరి ఇష్టం వచ్చినట్టు అయితే వాళ్ళు తీసుకున్నారు. ఒకటైతే నిస్సి పాపకి, ఒకటి బ్లెస్సీ పాపకి అండి. ఇదైతే నిస్సి పాపది. ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. లోపల వచ్చేసి ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ తిప్పితే ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లెస్సీ పాప జామెంట్రీ బాక్స్ అండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇదైతే దీనికైతే బటన్స్ అయితే ఇచ్చారు. మనం ప్రెస్ చేయంగానే ఏ ఆప్షన్ కావాలంటే అదే అది మనకైతే ఓపెన్ అయితే అవుతుంది ఆటోమేటికల్లీ. చాలా అంటే చాలా బాగుంది. టోటల్లీ బాక్స్ అయితే ఇలా ఉంటుంది. మన ఫ్రంట్ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది, బ్యాక్ సైడ్ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది.
టోటల్ లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా పిల్లలకైతే టెక్స్ట్ బుక్లు, నోట్ బుక్లు కూడా స్కూల్లో అయితే తీసుకున్నాము. ఇంకా బ్లెస్సీ పాప టెక్స్ట్ బుక్లు కాస్ట్ వచ్చేసి నాలుగు వేలు, బ్లెస్సీ నిసి పాప టెక్స్ట్ బుక్లు కాస్ట్ వచ్చేసి నా ఆరు వేల ఏడు వందలు అండి. వాళ్ళది సిబిఎస్ఈ సిలబస్ కాబట్టి, సెంట్రల్ సిలబస్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. ఇంకా పిల్లలకైతే బుక్స్, నోట్ బుక్స్ కూడా తీసుకున్నాము.
నా టెక్స్ట్ బుక్స్.
పిల్లలకి కావాల్సిన పెన్సిళ్ళు, ఎరేజర్లు, అలాగే షార్ప్నర్లు కూడా తీసుకున్నాము. ఇయర్కి సరిపడా అయితే తీసుకున్నాము. ఇంకా మనకి మధ్యలో కొనకుండా అయితే ఎక్కువగానే తీసుకున్నాము. ఇద్దరికైతే పెన్స్ అయితే తీసుకున్నాము. ఇంకా బ్లెస్సీ పాప పెన్స్ అయితే చూపిస్తున్నాను. నిస్సి పాప అయితే తన పెన్స్ అయితే బాక్స్లో అయితే పెట్టేసుకుంది. ఇంకా ఎవరికి వాళ్ళకే సపరేట్గా అయితే టవల్స్ అయితే తీసుకున్నాము. ఒకటి బ్లెస్సీ పాపకి, ఒకటి నిస్సి పాపకి, ఒకటి నాకైతే తీసుకున్నాము. చాలా సాఫ్ట్గా ఉన్నాయి, కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది. ఇంకా నా కోసం అయితే రెండు కిచెన్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఒకటైతే మామిడికాయ తురుముకునేది, అలాగే ఇంకోటైతే వాటర్ అయితే రిమూవ్ చేసుకునేది అయితే ఒక బేషన్ లాంటిది అయితే తీసుకున్నాను. అలాగే వాళ్ళకి లంచ్ బాక్స్లో స్పూన్స్ పెట్టాలి కాబట్టి స్పూన్ స్పూన్ సెట్ అయితే తీసుకున్నాను. అలాగే రసం సాంబార్ పెట్టినప్పుడు సపరేట్గా వేసుకోవడానికి అయితే రెండు బాక్సెస్ అయితే తీసుకున్నాను. అలాగే రోడ్ సైడ్ వస్తున్నప్పుడు హ్యాట్ అని ఉసిరికాయ కనిపించింది, అవి కూడా తీసుకున్నాను. ఇంటికి వస్తూ వస్తూ ఉంటే మార్కెట్లో అయితే మ్యాంగోస్ అయితే కనిపించినాయండి. మ్యాంగోస్ కనిపిస్తే తీసుకోకుండా ఉంటామా, ఇంకా మ్యాంగోస్ అయితే తీసుకున్నాము. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి. ఇంకా సీజన్ అయిపోతుంది అనేసి అయితే మ్యాంగోస్ అయితే తీసుకొచ్చుకున్నాము. ఇవేనండి పిల్లల కోసం మా కోసం కొనుక్కున్న ఐటమ్స్ అయితే డీమార్ట్లో. ఇంకా ఇక్కడితో అయితే మన వీడియో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends.